ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన మరియు మహా అద్భుతమైన శుభవార్త రాబోతుంది. స్నేహితులారా, ఈ రోజు మీరు దేనిని తాకితే అది బంగారంగా మారి మీ సొంతం కానుంది. మరియు భగవాన్ భోలేనాథుడు మరియు కాళీమాత యొక్క అనంతమైన కృప మీ అదృష్టం కుంభరాశి వారి జాతకంపై కురిసింది. భద్రకాళి ఒక నిర్ణయం తీసుకుంటే ఈ మొత్తం బ్రహ్మాండంలో ఏ శక్తి కూడా దానిని ఆపలేదు. ఈ రోజు మీ జీవిత దిశ ఉన్నత శిఖరాల వైపు మారబోతుంది. దీనిని తేలికగా తీసుకుని తప్పు చేయకండి. సాక్షాత్తు లక్ష్మీమాత మీ ఇంట్లో ధనవర్షం కురిపించడానికి కొలువై ఉన్నారు. భగవాన్ బజరంగ్ బలి హనుమంతుడు ఆశీస్సులు ఇప్పుడు మీ జాతకంపై అఖండంగా కురుస్తున్నాయి. మీ జాతకం యొక్క మొత్తం పరిస్థితి దివ్యంగా మారుతుంది. స్వయంగా శనిదేవుడు న్యాయానికి దేవత అని పిలువబడేవాడు. ఈయన మీ రాశి అధిపతి. ఆయన ముందు ఎవరి మాట చెల్లదు. శనిదేవుడు ఎవరి జాతకంలోనైనా చురుకుగా ఉంటే వినాశనం ఖాయంగా భావిస్తారు. కానీ శని శుభదృష్టి కనుక మీపై కృప చూపితే మీ అదృష్టం కనురెప్పపాటుల్లో కోటి సూర్యకాంతిలా ప్రకాశిస్తుంది. మరి సరిగ్గా ఇదే రోజున జరుగుతుంది. రాహుకేతు మరియు శని ఈ ముగ్గురి శుభదృష్టి ఒకేసారి మీ కుంభరాశిపై పడుతుంది. దీని ప్రభావం లక్షల్లో కాదు కోట్లలో కనిపిస్తుంది. అందుకే దీనిని అపహాస్యం చేసే పొరపాటు చేయకండి, లేదంటే జీవితాంతం పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఎందుకంటే ఇలాంటి మహా అదృష్ట యోగం మళ్లీ మళ్లీ రాదు. స్నేహితులారా, మొదటిగా మనం భద్రకాళి, భగవాన్ భోలేనాథ్, లక్ష్మీమాత మరియు హనుమాన్జీలను చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఓ కాళీమాత, ఓ భగవంతుడా, ఈ జ్యోతిష కార్యక్రమాన్ని లైక్ చేసి మరి కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో హృదయపూర్వకంగా జై లక్ష్మీమాత, హరహర మహాదేవ్, జై కాళీమాత, జై హనుమాన్ అని రాసేవారి జీవితంలో ఎప్పుడు దుఃఖం, బాధ, కష్టం, ఇబ్బంది రాకుండా చూడండి. వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ధనాన్ని కొరత రాకుండా చేసి వారి జీవితాన్ని సుఖ సంతోషాలతో నింపి వారి కుటుంబం మొత్తాన్ని ఎప్పుడూ మీ కృపతో దీవించండి. భగవంతుడా, ఇదే నా ప్రార్థన. స్నేహితులారా, ఈ రోజు శుభవార్తపై శుభవార్త అందుతుంది. ఎందుకంటే కాళీమాత యొక్క ప్రత్యక్ష ఆశీర్వాదం మీపై కురుస్తుంది. కాళీమాత ఇప్పుడు వారిపై ప్రసన్నమయ్యారు. అవును స్నేహితులారా, ఇప్పుడు కుంభరాశి వారికి సంపద మరియు అఖండ శ్రేయస్సు యొక్క ప్రారంభం కానుంది. మిమ్మల్ని ఏడిపించిన వారు, మిమ్మల్ని లోలోపల గాయపరిచిన వారు, మీ ఎదుగుదలను అడ్డుకుంటున్న వారు ఇప్పుడు మీ పాదాలపై పడి పశ్చాత్తాపడతారు. మరి పశ్చాత్తాపంతో కన్నీళ్లు కారుస్తారు. మీ పేరు చర్చ ప్రతి వీధుల్లో, ప్రతి ప్రాంతంలో ఉన్న ఉన్నత సభలో వినిపిస్తుంది. మీరు జీవితంలో చాలా కష్టాలు అనుభవించారు. ప్రతి మలుపుల్లో ఇతరుల ముందు చేయి చాచారు. మీ సొంత మనుషులే మిమ్మల్ని పదే పదే దోపిడీ చేశారు. ఎటువంటి విలువ లేని వారు కూడా మిమ్మల్ని అపహాస్యంతో చూశారు. కానీ ఇప్పుడు ఇదంతా శాశ్వతంగా ముగియబోతుంది. ఎందుకంటే గ్రహాల స్థితి చెడుగా ఉన్నప్పుడు మనిషి జీవితం కూడా పూర్తిగా అల్లకల్లోలమవుతుంది. కానీ ఇప్పుడు మీ గ్రహాల కదలిక మీకు దివ్యంగా అనుకూలంగా తిరిగింది. శనిదేవుడు మీ రాశి అధిపతిగా మీ జీవితం కోసం మూడు లోతైన రహస్య సందేశాలు పంపారు. వాటిలో అద్భుతమైన సంకేతాలు దాగి ఉన్నాయి. ఈ సంకేతాలు సాధారణ శుభవార్త లాంటివి కావు. ఇవి అనేక జన్మలలో కూడా మీకు లభించని మహాశుభఫలాలు. నేను చెప్పేది ఒకటే, ఈ వీడియోని ఒంటరిగా పూర్తిగా తీవ్రంగా చూడండి.
దీని గురించి ఎవరికి చెప్పవద్దు, ఎందుకంటే కొన్నిసార్లు సొంత మనుషుల దృష్టి, అసూయతో కూడిన చెడు దృష్టి కూడా భారీగా పడుతుంది. గోడలకు కూడా చెవులు ఉంటాయని అంటారు. ఈ వీడియోలో దాగి ఉన్న మీకు ప్రతిరోజు నష్టం కలిగిస్తున్న మీ అతిపెద్ద రహస్య శత్రువు ముఖం కూడా స్పష్టంగా బయటపడుతుంది. అతని చెడు ప్రయోగాల ద్వారా మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అదే విధంగా మీరు కోల్పోయిన మీ నిజమైన జీవిత భాగస్వామి యొక్క సంకేతం కూడా ప్రకటితమవుతుంది. ఈ వీడియోలో శుభవార్త మాత్రమే కాదు, ఒక పెద్ద దైవిక హెచ్చరిక కూడా ఉంది. జాగ్రత్తగా వినండి. మరియు స్నేహితులారా, ఒక తీవ్రమైన ప్రమాదం సంకేతం శనిదేవుడి సందేశంతో స్పష్టంగా కనిపిస్తుంది. మీకు తెలుసు, జీవితంలో అంతా మెరుగవుతున్నట్లే అకస్మాత్తుగా ఏదో ఒక విపత్తు వచ్చి ఆ ఆనందాన్ని మొత్తాన్ని మింగేస్తుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు సకాలంలో జాగ్రత్త పడి శనిదేవుడిని ప్రసన్నం చేసుకుంటే మీ ఈ భారీ సంక్షోభం జీవితం నుండి శాశ్వతంగా దూరం కావచ్చు. అందుకే తదుపరి ఏం చేయాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇదంతా నేను చెప్తాను. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఒక భయంకరమైన సంఘటన సంకేతాలు కనిపిస్తున్నాయి. మీరు ఒక పెద్ద సంఘటనను అనుభవించవలసి వచ్చే పరిస్థితి రావచ్చు. అయితే సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరగవలసి రావచ్చు. మీ పేరుపై నింద పడవచ్చు. మరి సమాజంలో మీ ప్రతిష్టకు భంగం కలగవచ్చు. ఇది ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే శనిదేవుడి కృప చూపినప్పుడు రాహు తన మోసపూరిత దృష్టిని మీ జీవితంపై వేస్తాడు మరియు అదే అవాంఛిత సంఘటనలకు దారితీస్తుంది. అందుకే ఇలాంటి సంఘటనలు, విపత్తు నుండి తప్పించుకోవడానికి మీరు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి వివరాలు నేను ఇస్తాను. మరి స్నేహితులారా, ముఖ్యంగా రాబోయే అతి ముఖ్యమైన 24 గంటలలో మీరు 3 విషయాల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. అవి ఏమిటి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, నమ్మకస్తుల నుండి మోసం. మొదటి విషయం, ఏదైనా పరాయి లేదా తెలియని వ్యక్తి మాటలను నమ్మినా నడుస్తుంది. కానీ సొంత నమ్మకస్తులు అనిపించే వ్యక్తి నమ్మకం మీకు భారీగా ఊహించని నష్టం కలిగిస్తుంది. ఒక పరాయి వ్యక్తి ఏనుగు ఎగురుతుంది అని చెప్తే మీరు నవ్వి అంగీకరించవచ్చు. కానీ మీ సొంత వ్యక్తి పక్షి ఎగురుతుందని చెప్పినా మీరు నమ్మకండి. ఎందుకంటే ఈ రోజుల్లో అత్యంత పెద్ద మోసం మీ సొంత వారి నుండి జరుగుతుంది. ఆ సొంత వ్యక్తి మీ ఆస్తి, మీ ధనం, చివరికి మీ జీవితంపై కూడా అధికారం చలాయించడానికి ప్రయత్నించవచ్చు. అందుకే ఈ రాబోయే 24 గంటలలో బయట వారి మాటలు నమ్మకండి. ఇంటిలోని మీ సొంత వారి, అది సోదరుడైనా సోదరి అయినా లేదా మరెవరైనా బంధువైనా అసలు నమ్మకండి. మరియు వినండి, మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ వీడియోను అత్యంత ప్రశాంతంగా నిశ్శబ్దంగా చూడండి. ఏ విధమైన కలవరంతోనూ లేదా బయట హడావిడిలోనూ చిక్కుకోకండి. ఎందుకంటే ఈ వీడియోను పట్టించుకొని లేదా అసంపూర్తిగా వదిలేసిన వ్యక్తి ఖచ్చితంగా పశ్చాత్తాపడతారు. ఈ సందేశం యొక్క లోతును అర్థం చేసుకున్న వాడి నిజమైన తెలివైన వాడు. ఎందుకంటే ఈ వీడియో మీ రాబోయే జీవిత దిశను సరికొత్త మార్గంలోకి మార్చబోతుంది. మీరు మీ భవిష్యత్తు గురించి జాగ్రత్త ఉంటే, మీరు తెలివైన వారైతే ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా శ్రద్ధగా చూడండి. మరి మధ్యలో అసలు ఆపకండి. ఎందుకంటే ఈ వీడియో సాధారణ రోజు గురించి కాదు, మీ జీవితాన్ని పూర్తిగా కొత్త మార్గంలోకి తీసుకువెళ్లే చరిత్రాత్మక క్షణం. మరి స్నేహితులారా, నేను చెప్పబోయే విషయాలు, నేను మీకు విన్నవించబోయే శుభవార్తను విన్న తర్వాత మీ హృదయంలో ఒక ప్రత్యేకమైన భావోద్వేగ తరంగం ఉద్భవిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, దీని గురించి ఎవరికీ చెప్పకండి. తరచుగా ప్రజలు ఆనందంలో అందరికీ చెప్పేస్తారు మరియు అదే అత్యంత ఘోరమైన తప్పుగా నిరూపింపబడుతుంది. కారణంగా మీరు ఈ వీడియో నుండి తెలుసుకున్న విషయాలను మీ మనసులోనే ఉంచుకోండి. ఎవరి ముందు చాటింపు వేయడానికి ప్రయత్నించవద్దు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి, ఎందుకంటే జరగబోయేది విని మీరు ఆశ్చర్యపోతారు. ఇంత పెద్ద పెద్ద శుభవార్తలు మీ ముందు రాబోతున్నాయి. మీరు అత్యధికంగా జాగ్రత్త వహించవలసిన అవసరం అయితే ఉంటుంది. చూడండి స్నేహితులారా, ఒక విషయం చెప్తున్నాను. కోపాన్ని ఎప్పుడూ కోపంతో ఓడించలేము, ఆగ్రహాన్ని ఆగ్రహంతో అదుపు చేయలేరు. స్వయంగా భగవాన్ శివుడు కూడా శక్తిని ఎల్లప్పుడూ ప్రేమ ద్వారానే శాంతింపజేశారు. శివయ్య తన అర్ధాంగి అయిన దేవి కాళి యొక్క ఉగ్రకోపాన్ని శాంతపరచడానికి స్వయంగా వంగి బతిమిలాడారు. ఎందుకంటే ఆయనకు తన భార్య యొక్క కోపం ఎంత విధ్వంసం కలిగించగలదో తెలుసు మరియు అది మొత్తం సృష్టిని వినాశనంలోకి నెట్టగలదు. అందుకే మీ ఇంట్లో ఎవరైనా అలిగి ఉన్నా, అది మీ జీవిత భాగస్వామి అయినా లేదా కుటుంబంలోని మరే ఇతర సభ్యుడైనా, వారికి కోపంతో సమాధానం ఇవ్వకండి. ప్రశాంతమైన మనసుతో వినయంగా వ్యవహరించండి. ఎందుకంటే రెండు కోపాలు కలిసి ఎల్లప్పుడూ వినాశనానికి తెస్తాయి. ఓపిక మరియు తెలివితేటలతో సమస్యలను పరిష్కరించగలిగే చోట అహంకారం తరచుగా అన్నిటిని పాడు చేస్తుంది. ఆ సమయంలో కొంచెం తగ్గించుకోవడమే నిజమైన తెలివి. ఎదుటి వారి కోపం చల్లారిన తరువాత మీరు మీ ఆలోచనలను శాంతిగా తెలియజేయవచ్చు. స్నేహితులారా, ఈ విషయాలన్నీ ఈ రోజు చెప్పబడుతున్నాయి. ఎందుకంటే రాబోయే 24 గంటలలో మీ కుటుంబంలో ఒక వ్యక్తి తీవ్రమైన ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి ఏర్పడవచ్చు. ఏదో ఒక వివాదం లేదా ఘర్షణ తలెత్తవచ్చు. ఆ సంఘటనలో మీరు సంయమనం పాటించకపోతే మరియు ఎదుటివారు కూడా తమ కోపాన్ని అదుపులో ఉంచుకోకపోతే ఘర్షణను నివారించడం కష్టమవుతుంది. కానీ మీరు ఓపికగా ఉంటే ఆ పెద్ద వినాశనాన్ని మీరు నివారించగలుగుతారు. మరి స్నేహితులారా, మరి నేను ఇంతకు ముందే చెప్పినట్లుగా ఈ సమయంలో శనిదేవుడు మీపై అత్యంత ప్రసన్నమై ప్రత్యేక కృప చూపిస్తున్నారు. ఇప్పుడు మీరు ప్రత్యేకంగా మీ జీవితంలో ఏ ఏ సంఘటనలు జరుగుతున్నాయో తెలుసుకోవాలి. శ్రద్ధగా వినండి. చాలా సార్లు మనం ప్రతి కర్మ ఫలితం ఈ జన్మలోనే లభిస్తుందని అనుకుంటాము. అయితే వాస్తవం ఏమిటి అంటే కొన్ని కర్మ ఫలితాలు తర్వాతి జన్మ వరకు కొనసాగుతాయి. ఇది ఎందుకు జరుగుతుంది? దీని గురించి నేను తర్వాత వివరంగా చర్చిస్తాను. ప్రస్తుతానికి ఈ రాబోయే 24 గంటలలో మీ జీవితంలో ఏ ముఖ్యమైన పరిస్థితులు తలెత్తుతాయో తెలుసుకుందాం. మీ జీవితంలో ఉన్న శత్రువులు, వారు మీ సొంత వారైనా లేదా పరాయి వారైనా, మిమ్మల్ని పదే పదే బాధించేవారు, మీ ప్రయోజనాన్ని ఉపయోగించుకునేవారు, చెడు ప్రయోగాలు లేదా మోసాల ద్వారా మీకు నష్టం కలిగించేవారు. ఇప్పుడు వారి సమయం ముగియబోతుంది. వారి లెక్క శనిదేవుడు స్వయంగా నిష్పక్షపాతంగా తీర్చబోతున్నారు. ఇప్పుడు మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. మీపై ద్వేషం ఉన్నవారే మీ పతనానికి కారణం కావచ్చు. మరి స్నేహితులారా, మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీ విజయం కేవలం ఒక అడుగు దూరంలో ఉంది. మీరు కొంచెం శ్రద్ధ వహించినట్లయితే విజయం ఖాయం. కానీ మీరు గర్వంతో ఈ వీడియోలోని విషయాలను పట్టించుకోకపోతే మీరు మీరే వినాశనానికి ద్వారం తెరుచుకున్నారని అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు రాహు ప్రకారం నిషేధించబడిన ప్రదేశాల వైపు అడుగు పెడితే మీ రాహు దశ చెడిపోతుంది. మరియు రాహు బాధాకరంగా మారినప్పుడు శనిదేవుడు కూడా పూర్తిగా శుభఫలాలు ఇవ్వడంలో అసమర్థుడు అవుతాడు. అందుకే ఈ రోజు వీడియోని చివరి వరకు చూడడం చాలా అవసరం. తద్వారా మీరు ఆ మూడు ప్రమాదకరమైన స్థానాలను బాగా అర్థం చేసుకోగలరు. మరి స్నేహితులారా, ఎందుకంటే గురువు గారు ఇస్తున్న హెచ్చరిక మరియు మార్గదర్శకత్వం మీకు మరెక్కడ కూడా లభించదు. ఈ మొత్తం ప్రపంచం ఈ రోజు మీపై అసూయతో నిండి ఉంది. ప్రజలు మీ అభివృద్ధిని చూసి అసూయ పడుతున్నారు మరియు అందుకే వారు మిమ్మల్ని తప్పుడు మార్గం వైపు మళ్లించడానికి ప్రయత్నిస్తున్నారు. వారు మీకు అత్యంత అశుభకరమైన దిశలో నెట్టాలనుకుంటున్నారు. మరియు మీరు ఒక తప్పుడు అడుగు వేయగానే రాహు మీ జీవితంలో తుఫాను సృష్టించి మిమ్మల్ని లోలోపల కదిలిస్తాడు. కానీ మీరు ఈ రోజు వీడియోను పూర్తిగా శ్రద్ధగా చూసినట్లయితే మీరు ఆ మూడు ప్రదేశాలను గుర్తించగలరు మరి ఆ పరిస్థితి నుండి తప్పించుకోగలరు. దాని తర్వాత రాహు యొక్క ఏ చలనం మీకు హాని కలిగించలేదు. మరి శనిదేవుడు మీ అదృష్టాన్ని అలా మెరిపిస్తాడు. మీ పేరు నలువైపులా ప్రతిధ్వనిస్తుంది. మరి స్నేహితులారా, మీ మనసులో ఉన్న చింతలు అవి డబ్బుకు సంబంధించినవైనా, ఉద్యోగానికి సంబంధించినవైనా లేదా కుటుంబానికి సంబంధించినవైనా వాటిని కొంత సమయం పక్కన పెట్టి ప్రశాంతమైన గదిలో కూర్చొని ఎవరికి చెప్పకుండా ఏకాగ్రతతో ఈ వీడియోని వినండి. మరియు స్నేహితులారా, ప్రతి స్థలానికి దాని సొంత శక్తి ఉంటుంది. దేవాలయానికి వెళ్లడం వల్ల సానుకూల శక్తి లభిస్తుంది. అదేవిధంగా శ్మశానం లేదా అపవిత్ర స్థలాలకు వెళ్లడం వల్ల ప్రతికూల ప్రభావం అనుభూతి చెందుతుంది. ప్రతి చోట యొక్క తరంగాలు మనపై ఏదో ఒక రూపం ప్రభావం చూపుతాయి. ఇప్పుడు మీ జీవితాన్ని నాశనం చేయగల మూడు అత్యంత దుష్ట స్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మీరు ఏ పరిస్థితుల్లోనూ అడుగు పెట్టకూడదు. దయచేసి మా మాటలను తీవ్రంగా తీసుకోండి. స్నేహితులారా, మీరు ఏదైనా కొత్తగా చేయాలని ఆలోచిస్తారు, పెద్ద ప్రణాళికలు వేస్తారు. కానీ మళ్ళీ అదే పాత పరిస్థితి మీ ముందు నిలబడి కనిపిస్తుంది. మీరు డబ్బు సంపాదిస్తారు, కానీ అది నిలవదు. ఇల్లు, వ్యాపారం మరియు సంబంధాలు ఏదో ఒక అదృశ్య సంఖ్యలో కట్టుబడినట్లుగా అనిపిస్తుంది. ఇది కేవలం ఊహ కాదు, ఇది భయంకరమైన నిజం. మరి స్నేహితులారా, మీరు తెలియకుండానే ఒక తప్పు చేశారు. దాని కారణంగా మొత్తం చెడిపోతుంది. కొన్నిసార్లు మీరే ఆరోగ్యం బారిన పడతారు. కొన్నిసార్లు కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ఖర్చు చేయవలసి వస్తుంది. అకస్మాత్తుగా ఆసుపత్రి చుట్టూ తిరగవలసి వస్తుంది. జీవితం చిక్కుముడులతో నిండిపోతుంది. మీరు ఆ మూడు స్థలాలకి వెళ్లడం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకుంటే ఏ శక్తి కూడా మిమ్మల్ని ముందుకు వెళ్లడం నుండి ఆపలేదు. ఇదే ఆ సమయం. మీ శత్రువులు ఆశ్చర్యపోయే విధంగా పేరు సంపాదిస్తారు. మీరు ఎంత వేగంగా ఎలా అభివృద్ధి సాధిస్తారో ప్రజలు అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మేము మీకు సాధారణంగా ఎవరు చెప్పని ఒక రహస్యాన్ని చెప్తున్నాము. మరి స్నేహితులారా, మీరు ఈ స్థానాల గురించి తెలుసుకున్నట్లయితే నమ్మండి, మీ మొత్తం సంవత్సరం ధనం, సుఖం, సంపద మరియు శ్రేయస్సుతో నిండిపోతుంది. గురువు గారు ఎల్లప్పుడూ మీ మంగళాన్ని కోరుకుంటారు. అందుకే కొత్త ఆరంభంగా మార్చుకోవడానికి మరియు అన్ని రకాల విపత్తుల నుండి రక్షించబడడానికి ఆయన సకాలంలో మీకు అవగాహన కల్పించడానికి వచ్చారు. మరియు ప్రతిసారి ఏదైనా పెద్దది చేయమని అనుకుంటారు. జీవితంలో కొత్త దిశను తెద్దామని అనుకుంటారు. మనం పదే పదే కష్టపడతాము, మంచి చేస్తాము, ఏదో విభిన్నంగా చేస్తాము, ఆలోచిస్తాము. కానీ తరచుగా అదే పాత పరిస్థితి ఎదురవుతుంది. మనం ఎంత ప్రయత్నించినా ఫలితం చేతికి అందదు. ప్రతి నెల కూడా కొంత డబ్బు ఆదా చేస్తాము, కానీ అది కూడా మందులు, అనారోగ్యాలు లేదా ఇంటి ఖర్చులు అయిపోతాయి. ఇప్పుడు మీరు అత్యంత అప్రమత్తంగా ఉండవలసిన అవసరం అయితే ఉంటుంది. మీ పుణ్యకర్మలను రక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చాలా మంది ప్రజలు మీ అభివృద్ధిని చూసి అసూయపడతారు మరియు మీ వెనక మీపై చెడు ప్రయోగాలు, వాటి కర్మలు చేస్తారు. వీటన్నిటి నుండి తప్పించుకోవడానికి ఒక శక్తివంతమైన మరియు ఖచ్చితమైన ఉపాయాన్ని మేము మీకు చెప్పబోతున్నాము. మీరు దీనిని పూర్తి ఏకాగ్రతతో అర్థం చేసుకుంటే ఏ శత్రువు కూడా మిమ్మల్ని తాకలేరు. మీ చుట్టూ ఒక దైవిక రక్షణ కవచం ఏర్పడుతుంది. ఇప్పుడు మేము మీకు మీ చాలా సమస్యలను పరిష్కారం మార్చగల అద్భుతమైన మంత్రాన్ని చెప్పబోతున్నాము. కానీ అంతకు ముందు మీ నుండి ఒక వాగ్దానం అవసరం. మరి స్నేహితులారా, గురువు గారు మీకు చెప్పిన ఈ విషయాలను పొరపాటును కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు మీ అజాగ్రత్త రాబోయే కాలంలో మీరు దరిద్రం, లోటు మరియు లేమిని ఎదుర్కోవాల్సి రావచ్చు. మరియు అలా జరిగితే ముందుకు సాగడం చాలా కష్టం. మీరు ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే అన్ని రకాల సంతోషాలు నెమ్మదిగా మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఎవరి చెడు దృష్టి కూడా మిమ్మల్ని ఏమి చేయలేదు. దేవుడి కృప మీపై ఉంటుంది. మరి అత్యంత ముఖ్యమైన విషయం, మీ మంచి కర్మలు వ్యర్థం కావు. మీ సత్కర్మలు నుండి అందమైన శుభప్రదమైన ఫలాలు లభించడం ప్రారంభిస్తాయి. మరి మీ జీవితం శాంతి మరియు సంతోషంతో నిండి ఉంటుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు మీరు ఏం చేయాలి? దీనిని చాలా శ్రద్ధగా వినండి. మీరు హనుమాన్జీ ఆలయానికి వెళ్ళండి. మీరు హనుమాన్జీ ఆలయానికి చేరుకున్నప్పుడు ముందుగా మీ మనసును శాంతపరచండి. ఆలయంలో ప్రవేశించే ముందు 2 క్షణాలు కళ్ళు మూసుకొని లోతైన శ్వాస తీసుకోండి. మీలోని ప్రతి భయాన్ని, ప్రతి ఒత్తిడిని, ప్రతి చిక్కును కొన్ని క్షణాల పాటు వేరుగా ఉంచండి. ఈ ప్రపంచంలోని ప్రతికూలత అంతా మీ శరీరం నుండి ప్రవహించి బయటికి వెళ్తున్నట్టుగా మరి శుద్ధమైన పవిత్ర శక్తి మాత్రమే మీలోన ప్రవేశిస్తున్నట్లుగా అనుభూతి చెందండి. హనుమాన్జీ సన్నిధానంలో నిలబడగానే మీ చుట్టూ ఒక అద్భుతమైన శక్తి వలయం ఏర్పడడం ప్రారంభమవుతుంది. ఆలయ వాతావరణం మీ మనసును స్థిరపరుస్తుంది మరియు మీ ఆత్మను శుద్ధి చేస్తుంది. మరి స్నేహితులారా, ఇక్కడే మీ జీవితంలో అన్ని అడ్డంకులు విచ్ఛిన్నం కావడం ప్రారంభమవుతుంది. ఆలయంలో ముందుగా మీరు హనుమాన్జీ విగ్రహం ముందుకెళ్లి ప్రణామం చేయాలి మరియు మనసులో ఇలా చెప్పాలి: భగవంతుడా, ఈ రోజు నుండి నేను మీ శరణలో ఉన్నాను. అన్ని రకాల ఆటంకాలు, సంక్షోభం, చెడు దృష్టి మరియు తమాసిక శక్తుల నుండి నన్ను సురక్షితంగా ఉంచండి. మీరు ఈ భావనను మీలో సృష్టించిన వెంటనే మీ చుట్టూ అదృశ్య ఒక శక్తి క్రియాశీలమవుతుందని మీరు చూస్తారు. ఈ శక్తి రాబోయే రోజులలో మీకు హానికరమైన ప్రతి వ్యక్తి నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఈ శక్తి మీ జాతకంలో అలజడి సృష్టిస్తున్న రాహుగ్రహం యొక్క ప్రతికూల తరంగాలు కూడా నిశ్చయం చేస్తుంది. దీని తరువాత మీరు హనుమాన్జీ ముందు దీపం వెలిగించాలి. దీపం శుద్ధమైనదే ఉండాలి మరియు నెయ్యి అనగా ఆవు నెయ్యితో వెలిగించాలి. నెయ్యి దీపం దేవతలకు చాలా ప్రీతికరమైనది మరియు దీని వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. దీపం యొక్క జ్వాలను శ్రద్ధగా చూడండి. అది నెమ్మదిగా మీ చుట్టూ ఒక పవిత్రమైన కవచంలా వ్యాపిస్తుందని మీరు అనుభూతి చెందుతారు. హనుమాన్జీ స్వయంగా తన దివ్య శక్తితో మిమ్మల్ని కప్పుతున్నట్లుగా. ఇప్పుడు మీరు ఆలయంలో కూర్చొని ఓం హనుమతయే నమః అని జపించండి. ఈ మంత్రం అత్యంత ప్రభావవంతమైనది. ఇది రాహు మరియు శని యొక్క అడ్డంకులు అంతం చేయడమే కాకుండా మీ మానసిక శక్తిని కూడా పెంచుతుంది. మరి జపం చేసేటప్పుడు ముఖ్య విషయం ఏమిటంటే మీ దృష్టి ఎక్కడికి మరలకూడదు. మీ మనసులో ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మరి స్నేహితులారా, మీరు దీనిని నిజమైన మనసుతో జపిస్తే ఈ జపం చాలా శక్తివంతమైనది. మిమ్మల్ని ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఏమి చేయలేరు. మరి స్నేహితులారా, ఈ చిన్న ఉపాయం చాలా సులభం, ఎవరైనా చేయవచ్చు. కానీ దీని ఫలితాలు అద్భుతమైనవి. మరి రాత్రి పడుకునే ముందు మీ మంచం దగ్గర ఒక చిన్న దీపం వెలిగించండి. దీపం రాత్రంతా వెలగవలసిన అవసరం అయితే లేదు, కానీ పడుకునే ముందు 5 నుండి 10 నిమిషాలు వెలగాలి. దీపం వెలిగించగానే మీ గదిలోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. దీపం యొక్క కాంతి చెడు శక్తులను దూరం చేయడమే కాకుండా మీ అదృష్టాన్ని కూడా వేగవంతం చేస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు ఈ రోజు చురుకుగా గడుస్తుంది. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి అదనపు ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది.
అయితే మీ నిబద్ధత మరియు సామర్థ్యానికి కార్యాలయంలో గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల దృష్టి మీపై పడుతుంది. కొత్త బాధ్యతలు దక్కవచ్చు. వ్యాపారస్తులకు కూడా అనుకూలక సమయం. మీ యొక్క పాత పెట్టుబడులు ఈ రోజు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. క్రమ విక్రయాలలో లాభం ఉంటుంది. కానీ కొత్త ఒప్పందాలను చేసుకునేటప్పుడు తొందరపాటు వద్దు మరియు ప్రతి అంశాన్ని పూర్తిగా పరిశీలించండి. మీ ఆరోగ్య సమస్యలు స్వల్పంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ప్రత్యేకంగా కడుపు సంబంధిత సమస్యలు లేదా కంటిపై ఒత్తిడి కారణంగా కళ్లలో నీరు కారడం వంటి సమస్యలు రావచ్చు. దీనికి ప్రధాన కారణం సరైన సమయంలో ఆహారం తీసుకోకపోవడం మరియు నిద్రలేమి. మీరు తగినంత విశ్రాంతి తీసుకొని రాత్రి తేలికపాటి ఆహారం తీసుకుంటే ఆరోగ్యం బలంగా ఉంటుంది. ఒత్తిడికి దూరంగా ఉండడం మంచిది. మరి ప్రేమ సంబంధాల్లో భాగస్వామితో అనుబంధం దృఢంగా ఉన్నప్పటికీ బయటి వ్యక్తుల జోక్యం వలన చిన్న చిన్న విభేదాలు రావచ్చు. మీ బంధాలలో మూడవ వ్యక్తి జోక్యం లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. కుటుంబం పరంగా ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఆర్థిక విషయాలు లేదా ముఖ్యమైన నిర్ణయాలు బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఈ రోజు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండలేక మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ రోజు మీరు ఎక్కువగా విమర్శించే లేదా నిరాశను పంచే వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. శని ప్రభావం మరియు రాహు యొక్క అవాంఛిత కదలిక వలన ఇతరుల ప్రతికూల ఆలోచనలు మీ మనోధైర్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో మీ మాటలను పదే పదే ప్రశ్నించే వారి పట్ల కూడా అప్రమత్తంగా ఉండడం మంచిది. వారి మాటలను గుడ్డిగా నమ్మకండి. మరియు పెద్ద సమస్యలు లేనప్పటికీ అనుకోని ఖర్చులు లేదా చిన్నపాటి ప్రమాదాలు ఎదుర్కోవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు లేదా తొందరపాటుగా అడుగులు వేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ద్రవ్యాల విషయాల్లో, నిప్పు విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఊహించని ఖర్చుల కోసం కొంత డబ్బును పక్కన పెట్టడం చాలా మంచిది. ఈ రోజు మీ అదృష్టం మీకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. అలాగే కలగబోయే రెండు అదృష్టాల గురించి కూడా తెలుసుకుందాం. మొదటిగా ఆర్థిక ఖర్చులు ఉన్నప్పటికీ మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. ఆకస్మిక ధనలాభం లేకపోయినా మీ ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి. రుణ ప్రయత్నాలు లేదా నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందడంలో కొంత అదృష్టం కలిసి వస్తుంది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీ మాట బలంగా చెల్లుతుంది. మీ ఆలోచనకు విలువ పెరుగుతుంది. మరియు స్నేహితులారా, కుంభరాశి వారికి ఈ రోజు అదృష్టం, సానుకూలత మరియు దైవిక రక్షణ యొక్క అపూర్వ సంగమం. ఈ రోజు మీరు తెలుసుకున్న రహస్య సందేశాలను, ప్రత్యేకించి రాహు నుండి తప్పించుకోవాల్సిన ఆ మూడు ముఖ్యమైన స్థానాల గురించి మరియు కోపంపై సంయమనం పాటించవలసిన హెచ్చరికను ఎప్పటికీ మర్చిపోకండి. మీరు చూపిన శ్రద్ధకు, భక్తికి శనిదేవుడు, కాళీమాత, హనుమాన్ మరియు మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. మీరు చేసిన ఈ చిన్నపాటి ఉపాయాలు ఒక దైవిక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసి మీ జీవితంలోకి అఖండమైన ధనలాభాన్ని, సుఖ సంతోషాలను మరియు శ్రేయస్సును తీసుకొస్తాయి. మీ కష్టాలన్నీ తీరి మీ జీవితం శాంతి, సంతోషంతో నిండిపోతుంది. కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని శక్తివంతమైన మరియు మార్గదర్శకత్వ వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే మీ సంకల్పాన్ని, మీ భక్తిని తెలియజేస్తూ కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు అందరికీ ధన్యవాదాలు. జై లక్ష్మీ మాత, హరహర మహాదేవ్, జై కాళీమాత, జై హనుమాన్.